చెరువులో ఒక డెడ్ బాడీ కనిపించటంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ వాళ్ళు మిథున వాళ్ళ ఫ్యామిలీని అలాగే దేవ వాళ్ళ ఫ్యామిలీని అక్కడికి పిలిపిస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న దేవ వాళ్ళ ఫ్యామిలీ, మిథున వాళ్ళ ఫ్యామిలీ అయితే ఒక్కసారిగా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మిథున వాళ్ళ నాన్న అయితే అది నా కూతురు కాకుండా ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ డెడ్ బాడీని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున వాళ్ళ అమ్మ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం మీరు ఇలా కంగారు పడవద్దు, అక్కడ ఎవరు డెడ్ బాడీ ఉందో తెలియదు కదా, మీరు మాకు కాస్త సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఆ డెడ్ బాడీ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఇక పదండి, ఆ డెడ్ బాడీ ఎవరిదో ఆ మిథునాదో కాదో తెలుసుకుందరు కానీ అని చెప్పేసి అయితే వాళ్ళందరినీ అక్కడికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం చాలా బాధపడుతూ, దేవుడా నిన్ను ఎప్పుడు నేను నమ్మలేదు, నిన్ను ఎప్పుడు ఏమి కోరిక కోరలేదు, ఫస్ట్ టైం నిన్ను ఇలా కోరుకుంటున్నాను, అక్కడ ఉన్నది మిథునా కాకుండా చూసుకో దేవుడా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అక్కడ ఉన్న డెడ్ బాడీని చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున వాళ్ళ నాన్న కూడా నా దేవుడా, నా కూతురు ఆ ప్లేస్లో ఉండకుండా నువ్వే చూడాలి దేవుడా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఆ డెడ్ బాడీ వైపు అలా చూస్తూ ఉంటాడు. అలా అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అది మిథున కాకుండా ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ అయితే ఆ డెడ్ బాడీని చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ చూడండి జడ్జి గారు, అక్కడ ఉన్నది మీ కూతురా కాదో కాస్త చూసి చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఆ మొహం మీద ఉన్న క్లాత్ని అయితే తీస్తూ ఉంటారు. అది తీయగానే అక్కడ ఉన్న దేవా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ డెడ్ బాడీ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం తన కళ్ళును తిప్పుకోకుండా అక్కడ ఉన్న డెడ్ బాడీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please.